Vijayawada నగరంలో శుక్రవారం నిర్వహించే 125 అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి మంగళగిరి నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి వెళ్లారు. విజయవాడ వెళ్లేందుకు ఏర్పాటు చేసిన బస్సులను ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునగాల మల్లేశ్వరరావు, కలకోటి బోయస్ తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎం.హెచ్ చిరంజీవి, బోయస్ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా, ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ విగ్రహ ప్రతిష్ట ప్రారంభోత్సవానికి నలుమూలల నుంచి కూడా ప్రజలందరూ కూడా బయలుదేరారు. చాలా సంతోషం. అన్ని ప్రాంతాల నుంచి మేము ఈ బైపాస్ రోడ్లో చూస్తూ ఉంటే పైనుంచి విపరీతంగా బస్సులు వెళ్తూ ఉన్నాయి ఈ కార్యక్రమానికి. మంగళగిరి నుంచి కూడా మరి అనేక మంది, దాదాపు 100 బస్సులు పైగా బస్సులు. తర్వాత మేము చాలా దగ్గరలో ఉన్నాం కాబట్టి అనేక మంది బళ్ళ మీద, కార్ల మీద బయలుదేరారు. మరి చాలా సంతోషం. అంబేద్కర్ యొక్క ఆశయ సాధన కోసం కృషి చేసేటటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానంలో ఇదొక తులికెత్తు రాయి. చాలా గొప్ప విషయంగా కూడా మనందరం కూడా భావించాలి. నిజంగా ప్రెస్టేజీ ఇష్యూ. మా విజయవాడ నడిబొడ్డులో ఒక ఛాలెంజ్గా తీసుకొని అంత 200 అడుగుల ఎత్తులో విగ్రహం కనపడే విధంగా 120 అడుగుల, 125 అడుగుల విగ్రహం నిజంగా మేము మంగళగిరిలో బైపాస్ రోడ్లో నుంచుంటే కనపడతా ఉంది విగ్రహం కూడా. చాలా గొప్ప విషయం. బయలుదేరినటువంటి మరి మేమందరం కూడా ఈనాడు ఇప్పుడే బయలుదేరుతూ మరి ఈ కార్యక్రమంలో మేము మాట్లాడటం జరుగుతూ ఉంది. దాదాపు ఒక 10,000 మంది పైగా మంగళగిరి నుంచి కార్యకర్తలు బయలుదేరారనే విషయాన్ని నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125 అడుగుల ఎత్తైన విగ్రహం, కింద బేస్ 81 అడుగుల బేస్ మీద మొత్తం 206 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని దేశంలోనే అత్యున్నతమైన ప్రతిష్టాత్మకంగా విజయవాడ నడిబొడ్డులో ఈరోజు జాతికి అంకితం చేయబోతున్న శుభ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, పేద వర్గాల ప్రజలందరూ కూడా ఒక కన్నుల పండుగగా వాడవాడల్లో, ప్రతి ప్రాంతంలో, పల్లెల్లో, పట్టణాలలో ఒక పండుగని తీసుకొస్తూ ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మంగళగిరి నియోజకవర్గంలో దాదాపు 100-150 బస్సులు ఈరోజు పేద ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎప్పుడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొందాము, ఆ ఆనంద కన్నులకి ఆనందకరమైన అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చూద్దామని ఈరోజు వేలాది మంది బస్సులలో రాష్ట్రం మొత్తం నలుమూలలా కదిలిన తీరు కూడా ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. పేదల పక్షపాతిగా మరీ ముఖ్యంగా నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్టీలనే వాళ్ళని గుండెల్లో పెట్టుకొని పరిపాలిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు, లక్ష్యాలు, ఆయన ఏ ఉద్దేశంతో అయితే భారత రాజ్యాంగాన్ని రచించారో ఆ ఉద్దేశాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ రాష్ట్ర ప్రజలకి సంక్షేమ అభివృద్ధి పథకాలు అందిస్తూ రాజకీయంగా కూడా అణగారిన వర్గాలకి ఉన్నతమైన విశిష్టమైన పదవులు ఇస్తూ ఆదర్శవంతమైన ముఖ్యమంత్రిగా దేశంలో ఉన్న ప్రజలందరూ గుర్తించే విధంగా ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా ఆయన పరిపాలిస్తున్న తీరు నిజంగా ఇదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలని పుణికిపుచ్చుకొని ఆయన ఆశయ సాధన కోసం కష్టపడుతున్న తీరు కూడా మనందరం చూస్తున్నాం. ఈ పండుగ వాతావరణంలో మనందరం పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది.
బొమ్మ ఆవిష్కరణకి దరిదాపులుగా 10,000 మంది మంగళగిరి నుంచి వెళ్తున్నారు. ఎస్సీలకు మంచి గర్వకారణం అవుతుంది కాబట్టి అందరూ కూడా జయప్రదం చేయాలని కోరుతున్నారు.
In audio. In audio. In audio. In audio.